హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Divine Tarot. So today topic వచ్చేసి మీ పర్సన్ మీ మీ గురించి ఏమనుకుంటున్నారు, మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారో చూద్దాం. సో మీ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా లేదా, ఏం ఆలోచిస్తూ ఉన్నారు అంటే మీరేం ఆలోచిస్తున్నారో చూద్దాం. ఫస్ట్ అయితే మీ ఫీలింగ్స్ చూద్దామండి. సో మీరు మీ పర్సన్ ఏమి త్రీ టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. కొంతమంది పర్సనల్ రీడింగ్ తీసుకున్నారండి. తీసుకున్న వాళ్ళకి కొంతమందికి నేను చెప్పాను ఆల్రెడీ జనరల్ రీడింగ్లో కూడా డిసెంబర్ జనవరిలో రీయూనియన్ అవ్వచ్చు అని. నేను కొంతమందికి చెప్పిన దాంట్లో ఎగ్జాక్ట్గా డిసెంబర్లో చాలామందికి రీయూనియన్ అయ్యింది. కొంతమందికి నేను ఎవరికైతే చెప్పానో మ్యాక్సిమం డిసెంబర్లో అయ్యిందండి రీయూనియన్. సో జనరల్ రీడింగ్ విన్న వాళ్ళకు కూడా కొంతమందికి మీ పర్సన్ వచ్చి ఉన్నారు, మీ పర్సన్ నుంచి కాంటాక్ట్ వచ్చే ఉంటుంది. సో ఒకవేళ వస్తే కనుక ఆ కామెంట్లో చెప్పండి జనవరి అండ్ డిసెంబర్. సో జనవరి ఇంకా రాలేదు, డిసెంబర్ అయితే లాస్ట్కి వచ్చేసాము. మీకు కనుక మీ పర్సన్ నుంచి ఏదైనా కాంటాక్ట్ వస్తే కనుక కామెంట్లో చెప్పండి. సో మీ పర్సన్ గురించి మీరు ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. సో చాలా ఎలోన్గా ఉన్నారండి. మీకు అంటే మీకు అన్నీ ఉన్నా, మీకు ఫ్యామిలీ ఉన్నా, అంటే ఇంట్లో వాళ్ళు మీతో బాగున్నా, ప్రేమగా ఉన్నా, సో ఏదైనా సరే మీకు అంటే జాబ్ ఉన్నా ఏమున్నా సరే మీ పర్సన్ ఒక్కరు మీకు లేకపోవడంతో మీకు ఏమీ లేనట్టుగానే ఉన్నారు, చాలా లోన్లీగా ఉన్నారు. మీరు ఏంటంటే హ్యాపీగా ఉండడానికి చాలా ఉన్నాయి ఈ రోజుల్లో, మనం కొంచెం ఎంటర్టైన్మెంట్గా తీసుకోవడానికి చాలా ఉన్నాయి. అవన్నీ చూసి కూడా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. అంటే ఇలాంటి ఇన్స్టా రీల్స్ కానీ యూట్యూబ్ కానీ ఇలా మనకి నచ్చినవి చేస్తే హ్యాపీగా ఉండొచ్చు. బట్ మీరు అలాంటివి ఏమీ కూడా మనసుకు తీసుకోకుండా అలాంటి ఇంకొక ఎలా దీని నుంచి మనం బయటపడాలి, ఇది ఎలా డైవర్ట్ చేసుకోవాలనేది ఆలోచించట్లేదు. సో ఎన్ని అవకాశాలు ఉన్నా సరే మీరు మీ పర్సన్ వైపే ఆలోచిస్తున్నారు, ఎమోషనల్గా ఏడుస్తున్నారు, రిగ్రెట్ అవుతున్నారు. నేను ఇలా మీరేమైనా మీ పర్సన్ని అనుంటే నేను ఎందుకు ఇలా అన్నాను, ఎందుకు ఇలా చేశాను, సో జరిగిపోయిన విషయాల గురించే పదే పదే ఆలోచిస్తూ ఏడుస్తూ చాలా ఎమోషనల్గా మీరు చాలా బాధపడుతున్నారు, డల్ అయిపోతున్నారు, మీ మనసు ఏం బాగోలేదు. ఎందుకంటే మీరు ఏ ముందు వైపు గురించి మీరు ఏం ఆలోచించట్లేదు, మీరు ఓన్లీ మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. ఈరోజు బాగానే ఉన్నా సరే మీరు మీ పర్సన్ లేకపోవడంతో దాని గురించి ఆలోచించి దిగులు పడుతున్నారు. సో మీ పర్సన్ అయితే మిమ్మల్ని చీట్ చేశారు, కొంతమందికి మీ పర్సన్ చీట్ చేశారు, యాటిట్యూడ్ చూపిస్తున్నారు, ఈగో చూపిస్తున్నారు, విలువ ఇవ్వట్లేదు, దూరం దూరంగా ఉంటున్నారు, వాళ్ళు మీకు టైం ఇవ్వట్లేదు. సో ఇలాంటివి చీట్ చేశారు, మిమ్మల్ని ఇబ్బంది మోసం చేసి చీట్ చేసి థర్డ్ పార్టీని ఎంచుకున్నారు. ఆ థర్డ్ పార్టీ వైపు వెళ్ళిపోయి మిమ్మల్ని ఇబ్బంది మిమ్మల్ని బాధ పెట్టారు. సో అలా మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళిపోయారు. సో దాని గురించి మీరు మీ పర్సన్ చేసిన పనులకి మీరు బాధపడుతున్నారు, ఆలోచిస్తూ ఉన్నారు.
ఎందుకు ఈ పర్సన్ ఇలా చేశారు అని. కొంతమంది మీరు అంటే మీకు కానీ మీ పర్సన్కి కానీ ఒక లేడీ వాళ్ళ వల్ల మీకు మీ పర్సన్కి అంటే విభేదాలు వచ్చి ఉండొచ్చు. అంటే సెపరేషన్ రావడానికి ఒక లేడీ అనేది కారణంగా కారణంగా అనిపిస్తుంది ఇక్కడ. వాళ్ళ మదర్ కానీ మీ మదర్ కానీ అట్లా ఎవరైనా సరే కనిపిస్తూ ఉన్నారు లేడీ. వాళ్ళ వల్లే మీరు మీ మీకు సపరేషన్ అనేది వచ్చింది. మీరు భయపడతా ఉన్నారు ఈ రిలేషన్లో కంటిన్యూ అవ్వాలంటే. ఇంకోటి వచ్చేసి మీరు కూడా చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. మీ పర్సన్ వస్తే కరెక్ట్గా ఉంటే ఉండు నా రిలేషన్లో, మన రిలేషన్లో, లేకపోతే లేదు అని మీరు చెప్పాలనుకుంటున్నారు. మీరు డిసైడ్ అయి ఉన్నారు. మీరు మీ పర్సన్ని అంటే కోప్పడి ఇలా ఉంటే నాకు నచ్చదని కొన్ని విషయాలు కూడా మీరు చెప్పి ఉండొచ్చు. అంటే కొంతమంది కమిట్మెంట్ అడుగుతారు కదండి, సో అలా కమిట్మెంట్ కూడా మీరు అడిగి ఉండొచ్చు మీ మీ పర్సన్ని. సో నిలదీయటము, అడగటము అలాంటివి చేసి ఉండొచ్చు. కొంతమంది డైవర్స్ వాళ్ళు కనిపిస్తున్నారండి. అంటే డైవర్స్ వాళ్ళు మీ పర్సన్కి ఎక్స్ట్రా మ్యారిటల్ అయితే వాళ్ళకి డైవర్స్, మామూలుగా మ్యారీడ్ కపుల్స్ అయితే మీ మీ మీకు డైవర్సు. సో అలా లీగల్ అనేది కనిపిస్తుంది ఇక్కడ. సో బ్యాలెన్స్ చేసుకోవడానికి ఆలోచిస్తున్నారు. ఈ రిలేషన్ ఎలా అయినా బ్యాలెన్స్ చేసుకోవాలని ఆలోచిస్తున్నారు. డైవర్సీ వాళ్ళు కనిపిస్తున్నారు. సో ఇక్కడ ఫ్యామిలీ కనిపిస్తుందండి. ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ ఉన్నాయి, మీకు బాధ్యతలు ఉన్నాయి. సో ఫ్యామిలీ గురించి మీరు ఎక్కువ ఆలోచిస్తారు. సో ఫ్యామిలీ వల్ల కూడా మీరు విడిపోయారు. ఆ ఫ్యామిలీ గురించే మీరు ఆలోచించి మీ పర్సన్కి దూరంగా ఉండడం, మీ పర్సన్ మీకు దూరంగా ఉండడం జరుగుతుంది. ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉంది, అంటే మనీ ఇన్వాల్వ్మెంట్ ఉంది. సో మనీ గురించి ఎర్నింగ్ ఎర్న్ చేయాలని ఆలోచిస్తున్నారు. మీకు చాలా బాధ్యతలు ఉన్నాయి. సో ఫ్యామిలీ కనిపిస్తుంది ఇక్కడ, డామినేట్ చేస్తుంది ఎక్కువ ఫ్యామిలీ. సో మీ విష్ఫుల్మెంట్ వచ్చి ఎక్కువగా మీ పర్సనే. మీ పర్సన్ అంటే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. సో మనీ గురించి జగిల్ అవుతున్నారండి. మనీ ప్రాబ్లమ్స్ కూడా కనిపిస్తున్నాయి. మీ పర్సన్తో మీకు న్యూ బిగినింగ్ చేయాలని ఉంది. మీ పర్సన్ లేక మీరు చాలా ఒంటరిగా అయితే ఫీల్ అవుతున్నారండి. చాలా అంటే చాలా ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారు మీ పర్సన్ లేకపోవడంతో. మీకు ఒక్కోసారి ఈ పర్సన్ వద్దు, ఈ లైఫ్ వద్దు, ఏమీ వద్దు అనిపిస్తుంది. ఒంటరిగా ఉండాలనిపిస్తుంది. అంతగా మీకు మనసు ఇరిగిపోయిందనమాట. అంటే వేరే వాళ్ళ మీద ఇష్టం కూడా మీకు రావడం లేదు. చాలా డల్గా అయిపోయారు. ఒక హోప్తో అయితే ఉన్నారు. మీరు ఎదుటి వారికి మంచి గైడెన్స్ ఇస్తారు. మంచి హెల్పింగ్ నేచర్ ఉన్న పర్సన్ మీరు. ఓకే, మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం. సో మీ పర్సన్ రిజల్ట్ గురించి చూస్తున్నారండి. వాళ్ళు మీ రిలేషన్లో సో ముందుకు వెళ్ళాలని ఆలోచిస్తున్నారు. ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, తప్పులు ఉంటే సరిదిద్దుకొని ముందుకు వెళ్ళాలి అనేది ఆలోచిస్తున్నారండి. పాజిటివ్గా ఆలోచిస్తున్నారు మీ వైపు. అండ్ మీ బ్యూటీ అంటే మీ పర్సన్కి చాలా ఇష్టము. మీ బ్యూటీ మీరు మీ మీకు మీ పర్సన్ చాలా అట్రాక్ట్ అయిపోయారు.
సో చాలా అట్రాక్ట్ అయ్యారండి మీకు. మీ పర్సన్కి మీ బ్యూటీ అంటే చాలా ఇష్టం. సో చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు వారి వాళ్ళ రిలేషన్ని అండ్ వాళ్ళ ఫ్యామిలీ. చాలా అంటే చాలా బాధ్యతలు ఉన్నాయి వాళ్ళకి, వాళ్ళ నెత్తి మీద చాలా బాధ్యతలు ఉన్నాయి. సో వాళ్ళు ప్రతిరోజు కూడా భారంగానే గడిపేస్తూ ఉన్నారు ప్రతిరోజును కూడా. సో ప్రతి డే కూడా వాళ్ళు మళ్ళీ వాళ్ళ లైఫ్ బాగుండాలి, ఎప్పట్లాగా రియూనియన్ అవ్వాలి, మళ్ళీ రియూనియన్ అవ్వాలి, మీతో బాగుండాలి అనేది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. అంటే బర్డెన్గా ఫీల్ అవుతున్నారండి వాళ్ళు. చాలా భారం, ఉదయం భారం అయిపోయింది మీకు దూరంగా ఉండడం వల్ల కానీ, వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల కానీ వాళ్ళకి హృదయం భారం అయిపోయింది. చాలా అంటే చాలా బాధగా ఉన్నారు. కొంతమందికి అప్పులు అప్పులు ఉండొచ్చు, ఎక్కువగా మనీ ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్, ఇంట్లో ప్రాబ్లమ్స్, గొడవలు అన్నీ, ఆ రిలేషన్ కూడా బాగోలేదు. అన్ని విధాలుగా వాళ్ళు బాగా సఫర్ అవుతున్నారు. చాలా అంటే చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారండి. చాలా బాధగా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. సో మీ పర్సన్కి మళ్ళీ ఇవన్నీ పోయి మళ్ళీ హ్యాపీగా ఉండాలనిపిస్తుంది మీతో. మీతో రీయూనియన్ అవ్వాలనుంది మీ పర్సన్కి. మీ పర్సన్కి కూడా బాధ్యతలు ఉన్నాయి. వాళ్ళ ఫ్యామిలీకి ఆ వాళ్ళే మనీ తేవాలి, వాళ్ళే సంపాదించాలి, వాళ్ళే చూసుకోవాలి. సో మీరు చాలా ఇండిపెండెంట్ అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. మీరు మీ పర్సన్కి హెల్ప్ చేసి ఉండొచ్చండి. కొంతమందికి వాళ్ళు ఇచ్చి ఉండొచ్చు, లేదా మీరు మీ పర్సన్కి మనీ ఇచ్చి ఉండొచ్చు. ఓకేనా? మీ పర్సన్ అయితే మిమ్మల్ని ఒక ఇండిపెండెంట్ లాగా చూస్తున్నారు. అంటే మీరు ఫ్యామిలీని జరపడం కానీ, మీరు వారికి మనీ ఇవ్వడం కానీ, మీ మనీ మీరు చక్కగా సంపాదించుకోవడం కానీ అది వాళ్ళకి చాలా నచ్చుతుంది. చాలా ఇండిపెండెంట్ మీరు అని మీ పర్సన్ మీ గురించి అనుకుంటున్నారు. వాళ్ళకి ఫ్యామిలీ బాధ్యతలు చాలా ఉన్నాయండి. వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. మీ పర్సన్కి అయితే చాలామంది మ్యాక్సిమం మీ పర్సన్కి మీరు మనీ ఇచ్చున్నారు. దాని గురించి మీ పర్సన్ మిమ్మల్ని మెచ్చుకుంటున్నారు, మీ గురించి మంచిగా అనుకుంటున్నారు. వాళ్ళకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు, నాకు ఏదైనా అవసరం ఉన్నప్పుడు నా పర్సన్ నాకు మనీ ఇస్తా మనీ ఇస్తా ఉండేవాళ్ళు అని మీ గురించి ఆలోచిస్తున్నారండి. సో ఎప్పుడు వచ్చినా మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారని వాళ్ళు అనుకుంటున్నారు. సో వాళ్ళైతే వాళ్ళ లైఫ్లో వాళ్ళ మనీ పరంగా, వాళ్ళ వాళ్ళ మనీ పరంగా, వాళ్ళకి మనీ పరంగా, హెల్త్ పరంగా అండ్ టోటల్ అన్ని విధాలుగా సక్సెస్ రావాలని ఎదురు చూస్తున్నారు వాళ్ళు. ఈ రిలేషన్లో, కెరీర్లో వాళ్ళు ఫోకస్ చేస్తున్నారు, ప్లాన్ వేస్తున్నారు. వాళ్ళు ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. సో మనీ పెద్దగా ఇచ్చే పర్సన్ కాదండి ఈ పర్సన్, తీసుకునే పర్సన్ లాగే ఉన్నాడు కానీ ఉన్నారు కానీ పెద్దగా ఇచ్చే పర్సన్ లాగే ఏం కనిపించట్లేదండి. ఇప్పుడున్న రీడింగ్ ప్రకారం అయితే తీసుకునే వాళ్ళలాగే కనిపిస్తున్నారు. అంటే మనీ గురించి జగిలవుతున్నారండి. వీళ్ళకి ఉన్నా కూడా మనీ సరిపోవడం లేదు, స్టక్ అనిపిస్తుంది. సో మనీ గురించి వీళ్ళు కూడా జగిలవుతున్నారు. సో వర్క్ ఏదైనా స్టార్ట్ చేసి ఉంటే దాని గురించి రిజల్ట్ కోసం చూస్తున్నారు, కెరీర్ గురించి ఆలోచిస్తున్నారు. వాళ్ళది వాళ్ళకి మీ మీద ఉన్నది ప్యూర్ లవ్వేనండి. ఎవరు ఎన్ని అడ్డంకులు పెట్టినా మళ్ళీ మీ దగ్గరికి వాళ్ళు వస్తారు, రిస్క్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారండి.
ఒక న్యూ స్టార్ట్ అనేది చేయాలనుకుంటున్నారు. మిమ్మల్ని మోసం చేశారు, మిమ్మల్ని తప్పించుకొని తిరిగారు, మీరు మెసేజ్లు చేస్తున్నా చూసి చూడనట్టుగా తప్పించుకొని తిరిగారు. బట్ ఇప్పుడైతే మీ గురించి ఆలోచిస్తున్నారు. పాస్ట్లో అయితే వాళ్ళు ఇలా చేశారు మీ గురించి, ఓకేనా? సో యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారండి వాళ్ళు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఏంటి వీళ్ళు కూడా ఏం మీ గురించి అనుకుంటున్నారు, మీరు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటున్నారని. అంటే మీరు చేసి చేసి అలసిపోయి ఇంకా ఏం రెస్పాన్స్ మీ నుంచి రాకపోయేసరికి మీరేంటి సైలెంట్గా ఉన్నారు అనేది కూడా కొంతమంది ఆలోచిస్తున్నారండి. అండ్ మీకు అండర్స్టాండింగ్ ప్రాబ్లం లేదు, సారీ అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. చెప్తే కూడా వీళ్ళు అర్థం చేసుకుంటారా లేదా, ఇప్పుడు ఇన్ని ఇన్ని డేస్ తర్వాత నేను వెళ్ళి నేను చెప్పింది వీళ్ళు అర్థం చేసుకుంటారో లేదో, అపార్థం చేసుకుంటారేమో, తిడతారేమో, అసలు అర్థం చేసుకుంటారో లేదో నన్ను ఫస్ట్ అని వీళ్ళు ఆలోచిస్తున్నారు. వీళ్ళు సీక్రెట్స్ కూడా లోపల పెట్టుకునే పర్సన్. వీళ్ళు మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారండి. వీళ్ళ కెరీర్ గురించి, మనీ గురించి, మీ మీ రీయూనియన్ గురించి కూడా వీళ్ళు మేనిఫెస్ట్ చేస్తున్నారు జరగాలి అని, ఓకేనా? వీళ్ళకి మనీ ప్రాబ్లమ్స్ ఉన్న ఇబ్బంది లేదంటే ఏదో రకంగా వీళ్ళకి తొలగిపోతాయి. అండ్ వీళ్ళు లైఫ్ లాంగ్ మీతో ఉండాలని అనుకుంటున్నారు, మిమ్మల్ని వదిలేయాలని అనుకోవడం లేదు, మీతో కంటిన్యూ చేయాలనుకున్నారు. సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో డబల్ వన్ డబల్ వన్ అని పెట్టండి. And I claim the strongly I strongly claim this positive energy అని పెట్టండి, I claim it, ఓకేనా? డబల్ వన్ డబల్ వన్ పెట్టండి, I claim it అని కూడా పెట్టండి. మీ పర్సన్కి మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, మంచి రోజులు రాబోతున్నాయి. డిసెంబర్ జనవరిలో రీయూనియన్ అవ్వబోతుంది చాలామందికి. క్లైమ్ చేసుకోండి, రెడ్ తారా మంత్రం వింటూ ఉండండి. ఒక మీ మీ రిలేషన్లో ఒకళ్ళు ప్రాక్టికల్, ఒకళ్ళు ఎమోషనల్. నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాను, సో అలా కనిపిస్తూ ఉంది నాకు. ఒకళ్ళేమో ఏడుస్తారు, ఎక్కువ ఆలోచిస్తారు ఆ పర్సన్ గురించే. ఒకళ్ళేమో ఇష్టపడ్డా కూడా జస్ట్ ప్రాక్టికల్గా ఉంటారనమాట, పెద్దగా ఎమోషనల్ అవ్వరనమాట, ప్రాక్టికల్గా ఆలోచిస్తారు, అన్ని ఎందుకు అలా ఏడుస్తున్నావు, ఎందుకు ఇంత ఇంతగా ఆలోచిస్తున్నావు అని. సో మీ పర్సన్ కూడా మీ రిలేషన్లో గ్రోత్ రావాలనుకుంటున్నారు, మీతో కంటిన్యూ చేయాలని అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి మీతో ఉన్న బాండింగ్ ఇంకెవరితో కనిపించట్లేదండి. వాళ్ళకి మీతో బాండింగ్ చాలా బాగుంటుంది, మీతో రీయూనియన్ చేయాలని ఉంది వాళ్ళకి ఆలోచన అయితే వచ్చింది. ఏదో ఒక రకంగా ధైర్యంతోనో ప్రేమతోనో మిమ్మల్ని ఇలా ఈమె కంట్రోల్ చేస్తున్నారు కదా, అలా మిమ్మల్ని కంట్రోల్లోకి తెచ్చుకోవాలి, మళ్ళీ గ్రిప్లోకి తెచ్చుకోవాలి. అంటే తప్పుగా కాదు, అంటే మిమ్మల్ని కూల్ చేయాలి, మళ్ళీ మిమ్మల్ని వాళ్ళ దారిలోకి తెచ్చుకోవాలి, మళ్ళీ ప్రేమగా ఉండాలి అనేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో వాళ్ళు అలా చేయగలరు కూడా అండి. వాళ్ళు మీరు ఎంత గట్టిగా ఉన్నా సరే, మీరు ఎంత స్ట్రాంగ్గా వాళ్ళు వద్దు అని అనుకున్నా సరే, వాళ్ళు వచ్చారంటే మీరు కన్ఫామ్గా కూల్ అయిపోతారు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ మీద మీకున్న ప్రేమ అలాంటిది. అలాగే మీ పర్సన్కి మీ మీద ఉన్న నమ్మకం కూడా అలాంటిది, మీరు ఒప్పుకుంటారు అనేసి. సో వాళ్ళైతే ఇప్పుడు మొత్తం అయిపోయింది అని అనుకుంటున్నారు. ఎండ్కి ఎండ్ అయిపోయింది, ఇంత పెద్ద గొడవలు జరిగాయి, కలుస్తామా లేదా, ఇంత పెద్ద డిఫరెన్స్ వచ్చింది, ఇంత పెద్ద ఎడబాటు వచ్చింది, కలుస్తామా లేదా అని.
బట్ ఎంత ఉన్నా సరే కలవాలని అయితే అనిపిస్తుంది వాళ్ళకి. మళ్ళీ మీతో ఎంజాయ్ చేయాలనుంది, మళ్ళీ మీతో హ్యాపీగా గడపాలనుంది. సడన్గా విడిపోయారండి మీరు. మీ పర్సన్ అదే ఆలోచిస్తున్నారు, ఇంత బాగా ఉండే మేము సడన్గా ఎందుకు విడిపోయామా అని మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. సో అయినా కూడా సరే మీ పర్సన్ మీ రిలేషన్ని ఇంప్రూవ్ చేయాలనుకుంటున్నారు, మళ్ళీ గ్రోత్ తీసుకురావాలనుకుంటున్నారు. ఇక్కడ కొంతమంది ప్రెగ్నెంట్ వాళ్ళు కనిపిస్తున్నారండి. సో మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీలో కానీ మీ రిలేషన్లో కానీ వాళ్ళదే పై చెయ్యి. మీ పర్సన్ మనసులో ఉన్నవి ఏవి కూడా బయట పెట్టట్లేదండి. మనసులో చాలా ఉన్నాయి బట్ ఏవి బయట పెట్టట్లేదు. వాళ్ళకి మీ మీద ఉన్న ప్రేమను కూడా వాళ్ళు అలా దాచేసేసుకుంటున్నారు, ఏమి చెప్పకుండా దాచిపెట్టుకుంటున్నారండి. మీ పర్సన్కి మీ మీద అయితే ప్రేమ చాలా ఉంది. పర్సన్కి అయితే మీ మీద ప్రేమ ఉంది, చెప్పట్లేదు. యాక్షన్ అయితే తీసుకోవాలనుకుంటున్నారు, తీసుకుంటారు. ఓకేనా? ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చేసుకుని ఉంటే thank you very much. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో మెసేజ్ చేయండి. పర్సనల్ రీడింగ్ కావాలంటే మెసేజ్ చేయండి వాట్సాప్లో. అండ్ రెడ్ తారా మంత్రం కూడా వింటూ ఉండండి, చాలా మంచిది, పాజిటివ్ వైబ్స్ వస్తాయి. ఓకేనా? సో కామెంట్లో క్లైమ్ క్లైమేట్ అని పెట్టుకోండి, డబల్ వన్ డబల్ వన్ అని టైప్ చేయండి. ఓకేనా? Thank you very much.